గత 5 సంవత్సరాల కాలంలో కర్నూలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి ఎంత ఆదాయం వచ్చింది, ఇంకా ఆదాయం తీసుకురావాలంటే ఏం చేయాలో వంటి వివరాలను కూడా అధికారులతో చర్చించడం జరిగిందని Kurnool Urban Development Authority chairman Somisetti Venkateswarlu గారు ఈరోజు కర్నూలు నగరంలోని కూడా కార్యాలయంలో విలేకరులతో మాట్లాడడం జరిగింది.
ప్రెస్ మీట్ పెట్టే ఉద్దేశం ఏమంటే, కూడా చైర్మన్గా నేను బాధ్యత చేపట్టిన తర్వాత ఇంతకుముందు 2 ఏళ్ల అనుభవం చూసి మళ్ళీ ఈ 2 రోజులు నేను ఇక్కడ సమాచారం అంతా చూశాను, అంతా తెలుసుకొని మరి ఈరోజు ఈ యొక్క కుడాకు పోయిన 5 ఇయర్స్లో ఏం జరిగింది, ఈ 5 ఇయర్స్లో ఎంత ఆదాయం వచ్చింది, మళ్ళా నెక్స్ట్ ఫ్యూచర్ ఏం చేయాలి అనే ఉద్దేశంతో మరి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
అన్న వెనక్కి పెట్టుకున్నా, చేయి వెనక్కి పెట్టుకున్నా, చేయి వస్తుంది. నేను ఇస్తలే కావాలంటే ఫోన్.
ఎప్పుడు కూడా ప్రతి ఒక్కసారి ఏమైందంటే, నిన్న జరిగినంత వరకు గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలు చాలా ఉన్నాయి. అనాధికార లేఅవుట్లు వచ్చేసి సుమారు 270, 280 పైన ఉన్నట్టు తెలిసింది. ఈ అనధికార లేఅవుట్లు ఎందుకు జరుగుతున్నాయంటే, అక్కడ ఉన్నట్టు గ్రామ పంచాయతీ వాళ్ళు సెక్రటరీసులు వీళ్ళు ఏమంటే ఆన్లైన్లో ప్రతి ఒక్కటి కూడా లేఅవుట్ అప్రూవల్ చేయాలి. ఆన్లైన్లో చేయకుండా వారు అక్కడే చేస్తూ వాళ్ళు ఏదన్నా అనుకుంటే వాళ్ళ పూర్తి అవగాహన లేకుండా ఉంది. అందుకని దీనికి అనాథరైజ్డ్ లేఅవుట్ అరికట్టాలంటే దీనికి అవగాహన కల్పించేదానికి ఒక డివిజన్ వాదిరిగా పంచాయతీ సెక్రటరీలందరినీ పిలిపించి వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేసి ఖచ్చితంగా ఆన్లైన్లోనే మీరు లేఅవుట్ చేయాలి అని చెప్పేసి విధంగా అవగాహన సదస్సులు పెట్టాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాము. నిన్న డిపిఓను కూడా పిలిపించి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా కొన్ని ఈ డివిజన్ల వారిగా మీటింగ్ పెట్టాలి. కొన్ని జాగాలు ఏమైందంటే అక్కడక్కడ లేఅవుట్స్ చేశారు. లేఅవుట్స్ చేసి కొన్ని ఓపెన్ ప్లేస్లు కానీ రోడ్స్ కానీ వేసి కంపల్సరీగా పంచాయతీకి కానీ లేకుంటే కూడా కానీ మున్సిపల్ పరిధిలో రోడ్ హ్యాండ్ ఓవర్ చేయాలి, రోడ్లు గిఫ్ట్ ఇచ్చేయాలి. ఈ గిఫ్ట్ ఇచ్చేది కొన్ని జాగాలలో నా దృష్టికి నిన్న వచ్చింది ఒకటి ప్లాన్ తెచ్చాడు. ఆడేమో ఒక ప్లాన్ అప్రూవల్ మాదిరి ఉంది, ఇంకొక ప్లాన్ సొంతం చేసి పార్కులు ఇచ్చిన స్థలంలో కూడా ప్లాట్ వేసి అమ్మేసినాడు. అది కూడా జరిగిన అవకతవకలు. ఇట్లా జరిగినటువంటి మోసం చాలా జరిగినాయి. ఇవన్నీ మేము అరికట్టాలంటే పగడబందిగా ఈ యొక్క కుడాను అభివృద్ధి చేయాలంటే అందరి స్టాఫ్తో కూడా అందరినీ మాట్లాడి వాళ్ళు అందరం కలిసి మేమందరం దీని మీద ఫస్ట్ డివిజన్ మీటింగ్లు పెట్టడం, మీటింగ్లు పెట్టి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి మళ్ళీ మేము ఆ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత కూడా అవకతవకలు జరిగిందంటే ఒక వారం 10 రోజులు టైం ఇచ్చి ఇమ్మీడియట్గా మేమే ప్లేస్కి వెళ్ళిపోతాం.
ప్లేస్కి వెళ్ళిపోయి అక్కడికైనా అవకతవకలు జరిగినట్టుగా తెలిసిందంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం, వదిలిపెట్టే సమస్య లేదు. అదేవిధంగా ఎన్టీఆర్ టౌన్షిప్ మధ్యతరగతి ప్రజల కోసం అన్ని వసతులతో అందుబాటులో ఉండేదానికి ప్రభుత్వము మంచి వసతులతో వాళ్ళకి తక్కువ రేట్లో ప్లాట్లు ఇచ్చేదానికంటే మన అర్బన్ డెవలప్మెంట్ నుంచి డెవలప్ చేసి వాళ్ళకి ప్లాట్లు వేసి రోడ్స్ వేసి అతి తక్కువ రేట్లో వాళ్ళకి ఇచ్చేదానికి బనవాసి దగ్గర యమ్నూరు కంటే 5 కిలోమీటర్లు ఉంటుంది. సుమారుగా 10 ఎకరాలు 110 కదా, 110 ఎకరాలు తీసాము, లేఅవుట్ చేశాము. అదేవిధంగా ఆళ్లగడ్డలో కూడా 14 ఎకరాల 39 సెంటు, బేతంచెర్ల బుగ్గానిపల్లె దగ్గర 14 ఎకరాల 59 సెంటు. అయితే బనవాసి దగ్గర ఆల్రెడీ ప్లాట్లు వేశారు, అతి తక్కువ రేటుకి ఇచ్చారు. అది కొన్ని ప్లాట్లు కూడా రిజిస్ట్రేషన్ జరిగినాయి, రిజిస్టర్ కూడా అమ్మేసినారు కూడా తరఫున. ఇవన్నీ కూడా ప్రజలకు అవగాహన కలగాలంటే పబ్లిక్ కూడా అతి తక్కువ ధర, ఇది చాలా తక్కువ. అమ్మేగిన వరకు 5 కిలోమీటర్లు అంటే చాలా తక్కువ. ప్రైవేట్గా అమ్మేదానికి రేటుకు ఈ దీనికి చాలా తక్కువ ఉంది రేటు. కాబట్టి ఎవరినైనా ప్లాట్ కావాలన్నా చేయాలన్నా కూడా ఆఫీస్లో ఉంటారు, మాకు భాస్కర్ ఉంటాడు, టౌన్ ప్లానింగ్ సెక్షన్ వాళ్ళు. మీరు కనుక అప్లై చేస్తే తప్పకుండా మేము అతి తక్కువ ధరకు ఇచ్చి రిజిస్టర్ జరుగుతుంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే ఇది పక్కా ఆధారాలతో కూడా పగడబందిగా మేము లేఅవుట్ చేసి అమ్ముతున్నాం.